ఆత్మబంధువులందరికీ నమస్కారం. జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతుడికి నమస్కరించుకుంటూ ఈరోజు ఆత్మజ్ఞానమైన భగవద్గీత జ్ఞానం తెలుసుకోవాలని ఉద్దేశంతో, మీ అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు భగవద్గీతను చదువుకోవటం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలో 56వ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. 56వ శ్లోకము: దుఃఖేష్వనుద్విగ్న మనసుఖేషు విగత స్పృహాః వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. ఈ శ్లోకము బ్రహ్మయోగం గురించి తెలియజేశారు. బ్రహ్మయోగం గురించి వివరించారు ఈ శ్లోకంలో. భావము: దుఃఖమందు బాధపడని వానిని, సుఖములందు సంతోషించని వానిని, మరియు ప్రేమ, కోపము, భయము లేని వానిని మౌనము వహించిన బుద్ధిగల వారు అందురు. ఇంకొంత వివరంగా తెలియచేసుకుంటే ఇక్కడ స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు, ఎట్లు ఉంటారు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకి ఇక్కడ శ్రీకృష్ణులు వారు ఇలా ఉంటారు స్థితప్రజ్ఞులని ఈ శ్లోకం ద్వారా మళ్ళీ వివరించి తెలియజేస్తున్నారు. బ్రహ్మయోగము ఆచరించు వాని శరీరములో ఏ అవయములు పనిచేయక స్తంభించిపోవును. అవయవములు కదిలి పనిచేయుటకు గుణముల ప్రకారము బుద్ధి యోచించితే జరిగిన నిర్ణయమును మనసు ద్వారా పనులుగా జరుగునట్లు శరీర యంత్రాంగము ప్రతి జీవరాశిలో ఉండును. బుద్ధి స్తంభించిన వాని శరీరంలో ఏ యోచనలు జరగవు. బుద్ధి స్తంభించిన పోయిన వాడిలో శరీరంలో ఏ యోచనలు జరగవు. యోచనల ప్రకారము పనులు నిర్ణయింపబడవు. యోచనల ప్రకారం పనులు నిర్ణయింపబడవు. మనస్సు పూర్తిగా తన పనిని నిలిపివేసి ఉండును. మనసు ఇక్కడ బ్రహ్మయోగంలో తన పనులను పూర్తిగా నిలిపివేసి ఉండును. కావున అవయవములకు ఎటువంటి ఆదేశములు రావు. అందువలన పనిచేయు అవయవములు ఏ పనిని నిర్వర్తించక స్తంభించిపోవును, స్తంభించి ఉండును అవయములు. ఇక జ్ఞానేంద్రియములైన కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము వంటి వాటి వాటి పనిని ఆపివేసి వాటి వాటి విషయ జ్ఞానమును తెలుపు స్థితిలో ఉన్నప్పటికీ మనస్సు వాటిని గ్రహించకున్న దాని వలన అవన్నీ పనిచేస్తూనే ఉంటాయి. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము అన్నీ. కానీ ఇక్కడ మనస్సు మాత్రం వాటిని గ్రహించకుండా ఉండిపోతుంది. అందువలన ఆ విషయ జ్ఞానము శరీరములోని జీవునికి బుద్ధికి చేరదు. మనస్సు స్తంభించిపోయి ఉన్నప్పుడు కర్మేంద్రియ విషయములు మనస్సు పట్టించుకోదు, స్తంభించిపోయి ఉండును. అందువలనంట విషయ జ్ఞానమును శరీరములో ఉన్న జీవునికి బుద్ధికి చేరదు. మనసు లేనందువలన, స్తంభించిపోయి ఉన్న అందువలన బుద్ధికి జీవునికి ఆ విషయములు ఏమీ చేరవు. కావున వారు ఏ విషయమునకు బాధపడడు. అందువలన ఏ విషయమునకు జీవుడు బాధపడడు. అట్లే బయట జరుగు సుఖములు కూడా తెలియవు. కావున సుఖములకు పరవశుడు కాడు. వానికి బయట సమాచారం అందించు మనస్సు లేని కారణమున, ఆ జీవుడికి బయట సమాచారమును చేరవేసే మనస్సు లేని కారణమున భయము, ప్రేమ, కోపము ఏమీ ఉండవు. అందువలన మనస్సు మౌనము వహించి ఉండును. కావున అట్టి వానిని ముని అంటున్నాము. మనస్సు స్తంభించిపోయినప్పుడు బయట విషయాలు లోపలికి, లోపల విషయాలు బయటికి చేరవేసే మనసు లేకుండా స్తంభించిపోయినప్పుడు బయట విషయములు ఏమి బుద్ధికి కానీ జీవుడికి కానీ చేరకుండా ఉన్నప్పుడు అతనికి, ఆ జీవుడికి కోపము కానీ, ప్రేమ కానీ, భయము కానీ, బాధ కానీ కలగకుండా ఉంటాయి. అప్పుడు దేనికి స్తంభించకుండా ఉండును. అలాంటి స్థితిలో ఉన్న జీవుణ్ణి ముని అంటారు. ఆ ముని కూడా ఇక్కడ ముని అంటున్నారు కదా, ఇంకను ఆ ముని కూడా ఎలా ఉంటారు అని మనకి తెలియాలి అంటే తర్వాత నెక్స్ట్ శ్లోకంలో తెలుసుకుందాం, ముని అనేవారు ఎలా ఉంటారు ఏంటి అని. ఇక్కడ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని జ్ఞానము అందరూ తెలుసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.